అంచేత బాగా ఆలోచించు చూసుకోగలగాలి. కైకా దశరథులు చాలా గొప్పగా అన్యోన్యంగా ఉండేవారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా దశరథుడు తీసుకెళ్లేవాడు కైకమ్మని. కైకమ్మ అలాగే దశరథునికి ప్రాణ గండం ఉన్నటువంటి సందర్భంలో ఆ రాక్షసుడి మీదికి బాణాలు వేసిన సందర్భంలో రెండుసార్లు రక్షించింది. ఆ రెండు వరాలు ఇస్తానన్నది కూడా అప్పుడే. యుద్ధానికి వెళ్ళే సందర్భంలో కూడా కైకమ్మని దశరథుడు తీసుకెడుతూ ఉండేవాడు. అంత అన్యోన్యంగా ఇద్దరు ఉండేవారు. అంతేకాదు, కైకమ్మకి పుత్రుడైనటువంటి భరతుడికి తాను ఏ ప్రదేశానికి వెళ్ళాడో అక్కడ దొరికే బంగారాన్ని, అలాగే ఇతరమైన వస్త్రాలని, ఇంకా గొప్ప గొప్ప విలువైనటువంటి బహుమతుల్ని అన్నీ తెస్తూ ఉండేవాడు. వీళ్ళిద్దరికిద్దరే ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. మధ్యలో మంథరా పాపదర్శిని అది వచ్చి చేరింది. అంతే, భయంకరంగా మొత్తం కథంతా మారిపోయింది. ఆ కైక మంథర మాట కారణంగా భర్తని పైకి పంపించేటటువంటి స్థాయికి అయిపోయింది. దీని అంతరర్థం వేరుగా ఉండొచ్చు, పై లౌకిక విధానం బట్టి మాట్లాడితే గమనించుకోగలగాలి. భార్య భర్తతో, భర్త భార్యతో మాత్రమే ఏకాంతంగా మాట్లాడుకుని ఏదో జరిగిపోయింది అని కానీ అనుకున్నారా, చక్కగా అన్ని విషయాలు పరిష్కరింపబడిపోతాయి. వాళ్ళకి ఏదైనా కూతురు కానీ కొడుకు కానీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఉదాహరణకు ఓ కొడుకో కూతురో ఉన్నారని అనుకోండి, మీ నాన్న ఎవర్రా, మీ నాన్న ఎవరే అని అడిగితే ఏమో అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. పిల్లలు మానసికంగా వాళ్ళు అయ్యో నాన్న లేడు అనేటటువంటి మాట అనుకుంటూ ఉంటారు, కానీ పైకి మాత్రం చెప్పలేరు. బాగా గుర్తుంచుకోగలగాలి. సంపూర్ణమైన ప్రేమ తండ్రిది, సంపూర్ణమైన ప్రేమ తల్లిది, ఇద్దరి యొక్క ప్రేమ కలిగినప్పుడు పిల్లవాడు ఎదిగేటటువంటి, పిల్ల ఎదిగేటటువంటి విధానానికి, ఎవరో ఒక్కరు మాత్రమే పోషిస్తూ ఉండేటటువంటి విధానానికి చాలా తేడా ఉంటుంది. ఓ మొక్కని కానీ మనం పెడితే సూర్యరశ్మితో పాటు గాలి కూడా తగులుతూ ఉన్నట్టయితే చక్కగా ఏపుగా పెరిగేటటువంటి విధానం వృక్షంగా మారే అవకాశం ఉంటుంది. సూర్యరశ్మి మాత్రమే లేదా గాలి మాత్రమే వస్తే చెట్టు ఎదగదు చక్కగా. అంత గొప్పగా ఆ రెండు తగులుతూ ఉన్న పరిస్థితిలో ఏ మొక్క ఎంత వృక్షంగా అవుతుందో అలా ఎదగనే ఎదగదు. అది గుర్తుంచుకోగలగాలి. మేము అమ్మాయితో మాట్లాడిస్తాం, మేము అబ్బాయితో మాట్లాడిస్తాం, ఇద్దరు అనుకుంటే సంసారం ఏనాటికి కలిసే అవకాశం ఉండదు. లౌకికమైన విధానం ఇది. varalakshmi వ్రతాన్ని కానీ కూర్చుని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కలిసే అవకాశం ఉండి తీరుతుంది. అందుకని అమ్మ చెప్తోంది, ఇదిగో ఈ విధమైన వ్రతాన్ని చేసుకోండి. ఇంతకీ ఎలా చేయాలి? శివుడు పార్వతిని పెండ్లాడడం అనేటటువంటిది జరిగినా గణపతిని ఆరాధించి తీరాల్సిందే. ఇంచేత అన్ని గణాలకి పతి ఆయన కాబట్టి, ఎన్నుకోబడ్డాడు కాబట్టి. మన అబ్బాయి కలెక్టరే అయినప్పటికీ కూడా మనం లోపలికి నేరుగా వెళ్ళిపోయే అవకాశం ఉండదు. ఆ వీధిలో ఉండేటటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నేను వచ్చాను అని రాస్తే ఆయన పిలిచినప్పుడు లోపలికి వెళ్ళాలి, అది మర్యాద. గణపతిని ఆరాధించాలి, ముందు గణాధిపతి పూజ అయిపోవాలి.
అయిపోయిన తర్వాత అమ్మవారికి సంబంధించిన ప్రతిమ ఒకటి పెట్టాలి, దాన్నే రూపు అంటారు. ఎంత గొప్ప సంప్రదాయమో భారతీయ సంప్రదాయం. ప్రతి భర్త కూడా శ్రావణ మాసంలో భార్యకి కనీసం రూపు ఓ 2 గ్రాములు అనుకోండి, 2 గ్రాములదైనా సరే అక్కడ పెట్టాలి. పెట్టి ఇదిగోనే నీకు తీసుకొచ్చాను, ఎంత ఆనందపడుతుంది. ఓ మంచి వస్త్రాన్ని తెస్తే ఎంత సంతోషపడుతుంది. నిజంగా స్త్రీల యొక్క కోపం, వస్త్రాలు తెచ్చినా బంగారాన్ని తెచ్చినా ఓ వెండి వస్తువు తెచ్చినా శక్తికి మించకుండా కానీ తీసుకొచ్చాను నేను, ఇదిగో నా శక్తిలో నేను తెచ్చాను అన్నట్టయితే ఆనందిస్తుంది. ఆ రూపును అక్కడ పెట్టాలి. ఆ రూపుని లక్ష్మీదేవిగా భావిస్తూ శోధన అంటారు తర్వాత. అంటే చేయవలసినటువంటి ఉపచారాలన్నీ చేయడం. మొట్టమొదటిగా తేబడ్డటువంటి రూపు ఏదైతే ఉందో దాన్ని లక్ష్మీదేవిగా భావిస్తూ ముందు మామూలుగా కలశాన్ని పెట్టి కలశం దగ్గరే లక్ష్మీ ప్రతిమ ఈ రూపుని పెట్టిన తర్వాత ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ముక్కోటి దేవతలు అక్కడ ఉంటే మిమ్మల్నే అని మామూలుగా అన్నట్టయితే అది ధ్యానం అంటారు. ఓ 10 మంది అక్కడ నిలబడ్డారు, నిన్నే అని మామూలుగా ఓ వెంకయ్య నిన్నే అన్నాం అనుకోండి, ఆయన మన వైపు చూస్తాడు. అలాగా ఉండేటటువంటి దేవతలందరిలోనూ ఆ లక్ష్మీదేవిని ధ్యాయామి. యాసా పద్మాసనస్థా విపుల కటితటి పద్మపత్రాయతాక్షి అని ఇలా అమ్మవారిని అలా ప్రార్థిస్తూ అమ్మా నిన్నే ధ్యానిస్తున్నాను అని అంటే ఆవిడ మన వైపు.